ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా క్రీడా మైదానాల ఆధునీకరణలో కానీ, క్రీడాకారులకు కావాల్సిన క్రీడా సామాగ్రి ఉచితంగా పంపిణీ చేయడంలో గానీ ఒక పేరు ఎక్కువగా వినిపిస్తోంది. ఇదేదో రాజకీయ నాయకుడో ప్రజాప్రతినిధో అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో క్రీడా బంధువుగా పిలుచుకుంటున్న ఆ వ్యక్తి అతి సాధారణమైన చిన్న వ్యాపారి. మరి ఆయన పేరు క్రీడాకారులు ఎందుకు అంతలా తలుచుకుంటున్నారో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. కాకినాడలో ఒక చిన్న ఆటల సామాగ్రి అమ్ముకునే వ్యక్తి తటాలం హరీష్. ఈయనకి చిన్నప్పటి నుంచి ఆటలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా క్రికెట్ అంటే ప్రాణం. క్రికెట్లో రాణించాలనే తపనతో క్లాస్ రూమ్ లో కంటే క్రికెట్ గ్రౌండ్ లో ఎక్కువగా సమయం గడిపేవాడు. ఎన్నో క్రికెట్ టోర్నమెంట్లలో ఆడి ఎన్నో విజయాలు సాధించాడు. అయితే కుటుంబ ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఇతని క్రికెట్ కేవలం జిల్లాల వరకే పరిమితమైంది. సొంతంగా బ్యాట్ కొనుక్కోలేని పరిస్థితుల నేపథ్యంలో, టాలెంట్ ఉన్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో పై స్థాయికి ఎదగలేకపోయాడు. తనలా ప్రతిభ ఉన్న క్రీడాకారులెవ్వరూ సొంత ఊరికే పరిమితం అవ్వకూడదనే ఆలోచనతో హరీష్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా క్రీడాకారులకు కావలసిన సామాగ్రితో పాటు వారు తర్ఫీదు పొందడానికి కావలసిన ఖరీదైన మ్యాట్లు ఉచితంగా సమకూరుస్తున్నారు.
స్టార్టింగ్ 10 ఇయర్స్ నుంచి స్టార్టింగ్ నుంచి క్రికెట్ ఆడుతున్నానండి. మాకు ఫెసిలిటీస్ పెద్దగా ఉండేది. ఇంట్లో సపోర్ట్ అంటే చదువుతున్నప్పుడు క్రికెట్ ఆడటం గురించి కొంచెం ఇష్టపడేవారు కాదు. యాక్చువల్గా అయితే నాకు బ్యాటు బాల్ ఉండేది కాదు చిన్నప్పటి నుంచి. అలా ఫ్రెండ్స్ దగ్గర ఆడుకుంటూ నేర్చుకుంటూ అండర్ 12, అండర్ 15 ఆడి మంచి టోర్నమెంట్స్ అయ్యి ఆడేవాడిని. కానీ నాకు ఇంట్లో కొంచెం ఫైనాన్షియల్గా కూడా సపోర్టుగా ఉండేది కాదు. ఇంకా నేను కొంచెం ఆ ఫ్రెండ్స్ బ్యాట్తోనే ఆడాను. ఆ చిన్నప్పటి నుంచి ఆ బాధ తెలుసు నాకు. షూ అంటే ఒక షూని ఒక 4 ఇయర్స్ ఆడేవాడిని. ఒక టీ షర్ట్ కూడా, అప్పుడు టీ షర్ట్లు కూడా మాకు దొరికేవి కాదు. 1989, 88లో టీ షర్ట్లు కూడా దొరికేవి కాదు. మనం కొనుక్కోవాలంటే మళ్ళీ హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ వెళ్ళవలసి వచ్చేది. దానివల్ల ఆ టీ షర్ట్లు స్పోర్టిఫ్ అలాంటివి ఉండే. మేము తీసుకున్న టైంలో కొంచెం ఎవరికైనా మా దగ్గర బ్యాట్ ఉండాలంటే టీం మొత్తానికి ఒక బ్యాట్ ఉండేది. ప్యాడ్స్ ఏమో కిట్ బ్యాగ్ ఉండేది కాదు మాకు. నేను డిస్ట్రిక్ట్ ఆడిన టైంలో కూడా ప్యాడ్స్ ఏవి ఉండేవి కావు. క్లాత్ ప్యాడ్స్ ఉండేవి అన్నమాట మాకు. ఇప్పుడు అన్నీ ఫోమ్ ప్యాడ్స్, లెదర్ ప్యాడ్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి క్లాత్ ప్యాడ్స్తోనే మేము డిస్ట్రిక్ట్ కూడా వెళ్ళేవాళ్ళం. మాకు ఫెసిలిటీస్ తక్కువ ఉండే అప్పుడులో. డిస్ట్రిక్ట్ కూడా అంతంత అమౌంట్ అయ్యి ఇచ్చేవారు కాదు. మన అమౌంట్తోనే ట్రావెలింగ్ చేసేవాళ్ళం. అప్పుడు లాడ్జ్ కూడా మనమే పే చేయాలి. యాక్చువల్గా ఆ టైంలో చాలా పూర్గా ఉండేది మాకు పొజిషన్. మేము టోర్నమెంట్ ఎంత బాగా ఆడినా మాకు సపోర్ట్గా కూడా ఎవరు ఉండేవారు కాదు. యాక్చువల్గా పెద్దవాళ్ళు ఎవరో సపోర్ట్గా అన్నది ఉండేది కాదు. టోర్నమెంట్లు నేను ఎక్కువగా టోర్నమెంట్ పెడతాం, క్రికెటర్స్ బాగా చూసేవాళ్ళం. మాకు ఎవరి దగ్గర బ్యాట్లు ఉండేవి కావు. ఉన్నవాడి దగ్గర ఉంటే ఆ మంచి ప్లేయర్ని ఎవరైనా ఓ బ్యాట్ ఉన్న అతను మన టీంలో వేసుకుని ఆడే పరిస్థితి ఉండేది. కానీ మా దగ్గర బ్యాట్ లేకపోవడంతో నేను చాలా ట్రబుల్ పడ్డాను. బాగా క్రికెట్ ఆడినా బ్యాట్ మాత్రం, బ్యాటు ప్యాడ్స్ కొంచెం మాకు స్పోర్ట్స్ ఆర్టికల్స్ దొరికి కావు. కాకినాడలో కూడా ఉన్నా కొంచెం కష్టంగా ఉండేది. తర్వాత నేను మంచి క్రికెట్ ఆడాక టోర్నమెంట్స్ అన్నీ కండక్ట్ చేశాను. అప్పుడు చిన్నప్పుడే నేను 89 మామూలుగా అయితే 90 2000లో ఒక అన్నా హజారా టోర్నమెంట్ పెట్టాను. యాక్చువల్గా చాలా టోర్నమెంట్స్ పెట్టాను. అన్నా హజారా అన్న అతని గురించి నాకు ఆయన సోషల్ యాక్టివిస్ట్గా తెలిసి, ఆ రోజుల్లో ఎవరు తెలియదు, అన్నా హజారా గారి గురించి ఎవరు తెలియదు. ఆ రోజుల్లో కూడా అన్నా హజారా గారి గురించి ఒక టోర్నమెంట్స్ పెట్టాను. పిల్లలకి ఎవరికైనా ఒక వచ్చే కుర్రోళ్ళకి అంత అండర్-19 టోర్నమెంట్స్ పెడతాం, టోర్నమెంట్స్ చేయడం అన్ని రెగ్యులర్గా నా ఓన్తో, అప్పుడు అమౌంట్ లేకపోయినా ఓన్గా టోర్నమెంట్స్ అయ్యి చూసి క్రికెట్ చాలా డెవలప్ చేశాను. తర్వాత ఈ ఉన్న సర్వీస్లో ఒక మేము ఇంటి దగ్గరే, మా బయట పెడితే షాప్ పరంగా అట్ల పరంగా ఉండదని ఇంటి దగ్గరే నేను స్పోర్ట్స్ షాప్ పెట్టాను. ఉన్నంతలో మనం ఎవరైనా సరే నాకు వచ్చే ప్రాఫిట్లో ఒక 80% నేను స్పోర్ట్స్ క్రీడాకారులకే ఖర్చు పెట్టాను. అంటే నాలాగా ఎవరు బ్యాట్ లేకుండా ఎవరు షూ లేకుండా ఉన్న వాళ్ళకి నేను ఎంతమందికి ఇచ్చాను అన్నది తెలియదు. ఎందుకంటే అలాగా ఆల్ గేమ్స్కే, కానీ నేను క్రికెట్ మాత్రం నేను ఒక కోనసీమ సైడ్ అయినా సరే ఎక్కడికైనా సరే వెళ్ళినా వాళ్ళ బాధ నేను అర్థం చేసుకుని నేను ఇవ్వటం కానీ నన్ను ఎవరు అడగటం కాదు, మన వాళ్ళు తెలుసుకుని మనం చేయటమే.
కాకినాడలోని పలు క్రీడా మైదానాలలో మహిళా క్రీడాకారులకు బాత్రూమ్స్ కానీ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ లేకపోవడంతో జిల్లా క్రీడా మైదానంలో 5 లక్షల వ్యయంతో వాటిని సమకూర్చారు. అలాగే ప్రభుత్వం అందులోనే ఇండోర్ స్టేడియం నిర్మించి విద్యుత్ సదుపాయం మరిచి సుమారు 6 సంవత్సరాలు నిరుపయోగంగా వదిలేశారు. హరీష్ ఆ స్టేడియంలో తన సొంత ఖర్చుతో విద్యుత్ సదుపాయంతో పాటు ఫ్లడ్ లైట్లు, రాష్ట్రంలో రెండవ ఇండోర్ కబడ్డీ టర్ఫ్ ఏర్పాటు చేసి క్రీడాకారుల మన్ననలు పొందారు. శంఖవరంలో క్రికెట్ ఆడుకునే ఆడపిల్లల కోసం ప్రాక్టీస్ టర్ఫ్ ని సుమారు 3 లక్షలతో ఏర్పాటు చేశారు. క్రీడల కోసం ఈయన చేసిన పనులు ఆయా మైదానాల్లో శిలా ఫలకాలే చెప్తాయి. ప్రజాప్రతినిధుల కన్నా తలాటం హరీష్ పేరే ఎక్కువగా ఈ శిలా ఫలకాలపై కనిపిస్తుంది. హరీష్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే కాకుండా Sana Satish Babu Foundation కు చైర్మన్ గా కూడా వ్యవహరిస్తూ సేవా కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. హరీష్ కేవలం క్రీడాకారులకే కాకుండా దేవాలయాలకు లక్షలు ఖర్చు చేసి మరమ్మతులు చేయించడం, నూతన రామాలయాలు నిర్మించడం కూడా చేశారు. కాకినాడ సూర్యాపేటలో మట్టా రాంబాబు, అతని భార్య ఇద్దరు దివ్యాంగులే. వీరికి 4 లక్షల రూపాయలతో హరీష్ ఇంటిని నిర్మించారని వారు ఆనందంగా చెప్తున్నారు.
నా పేరు సంతోషి అండి. మా ఆయన గారి పేరు మట్టా రాంబాబు అండి. హరీష్ గారు మాకు మా బావగారి ద్వారాగా తెలుసండి. మేమిద్దరం హ్యాండిక్యాప్ల వల్ల ఆయనేమో మమ్మల్ని ఇచ్చేసి ఇల్లు కట్టించడానికి సహాయపడ్డారండి. ఇప్పుడు ఈ ఇల్లు కట్టి 10 నెలలు అవుతుందండి. దానివల్ల మాకు చాలా మంచి మేలు చేసే వాళ్ళు అయ్యారండి సారు. ఆయనేమో బయట కూలి పని చేస్తూ ఇంకా ఇదిగా చేస్తూ ఉంటారండి. ఆయన బండి మీదే తిరుగుతారండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్. నాకు యాక్సిడెంట్ మూలన 2 కాళ్ళు ఇరిగిపోయాయండి. దానివల్ల నేను ఎక్కడికి వెళ్ళే అవకాశం లేక ఆ సార్ని ఏదో అడిగితే అలా ఇల్లు కట్టించారండి. మాకు ఇద్దరు అబ్బాయిలు.
ఈ ఇల్లు ఉండడం వల్ల మాకు చాలా బెనిఫిట్ వచ్చిందండి.
ఏజెన్సీ ప్రాంతానికి చెందిన పిఆర్ కళాశాలలో డిగ్రీ చదువుతున్న ఒక పేద విద్యార్థినికి బ్రెయిన్లో నీరు చేరి వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడుతున్న సమయంలో 1,00,000 రూపాయలు ఇచ్చి ఆమె ప్రాణం కాపాడారు. అలాగే కుష్టు వ్యాధిగ్రస్తులకు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నారు హరీష్.
మరి తలాటం హరీష్ గారు హరీష్ చారిటబుల్ ట్రస్ట్ ఒకటి పెట్టి, అదేవిధంగా మరి గౌరవ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ ఫౌండేషన్ చైర్మన్గా ఉంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు కాకినాడ వ్యాప్తంగా, కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా వారు మరి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే పాఠశాలల డెవలప్మెంట్లో ప్యారలల్గా అటు గవర్నమెంట్ డెవలప్మెంట్ ఒక ఎత్తు అయితే, ప్యారలల్గా ఇతను స్వచ్ఛంద సంస్థ, ఇతను సొంత ఆర్గనైజేషన్ ద్వారా ఇప్పుడు కత్తిపూడి ఉందంటే అక్కడ సుమారు 10 లక్షల రూపాయలు పెట్టి అక్కడ క్రికెట్ మన పిచ్ ఒకటి తయారు చేసి నెట్ ప్రాక్టీస్కి పిల్లలకి అందించడం జరిగింది. ఇలాగ కాకినాడ వ్యాప్తంగా హరీష్ చారిటబుల్ ట్రస్ట్ మార్క్ లేని ఏరియాని పార్క్ కానీ ఏది ఉండదంటే అది అతిశయోక్తి కాదు. నేను ఒక స్కూల్ గేమ్ సెక్రటరీగా హరీష్ గారి సేవలను అభినందిస్తూ, వారు కూడా సేవలు మేము పొందాం, మేము కూడా మా తరపుని, మా స్కూల్ గేమ్స్ తరపుని కూడా జిల్లా కార్యదర్శిగా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హరీష్ తాను నడుపుతున్న చిన్న వ్యాపారంలోనే వచ్చే లాభాలు సగానికి పైగా క్రీడాకారులు, క్రీడా మైదానాల అభివృద్ధికి ఖర్చు చేస్తున్నారని జిల్లా క్రీడా ప్రముఖులు చెప్తున్నారు. ఎన్నో సన్మానాలు, ఎన్నో జ్ఞాపికలు అందుకున్న హరీష్ సేవలను ప్రభుత్వం గుర్తించి క్రీడాభివృద్ధి సంస్థలలో గాని ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తే ఆ పదవికే అలంకారం అవుతుందని క్రీడాభిమానులు, కోచ్లు అంటున్నారు.